శారీకి వర్క్ ఉండేవి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి చూడండి. ఈ శారీ వచ్చేసి నెట్ కరెక్ట్గా లేక ఒక లైవ్ అయితే కట్ అయిపోయింది. మళ్ళీ ఇది ఇంకొక లైవ్ అయితే స్టార్ట్ చేశాను. శారీకి అయితే ఎలాంటి ఫ్లవర్స్ లేవండి. శారీ మొత్తం బార్డర్ అయితే మనకి అవుటర్ వస్తుంది. మొత్తం కంప్యూటర్ వర్కే, ఎలాంటి ఇచ్చింగ్ వెనక ఏమీ ఉండదు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ. Light weight, washable. ఇదిగోండి క్లాత్ కూడా చూడండి, వర్క్ చూడండి ఎంత బాగుందో. గోల్డ్ కలర్ ఫ్యాబ్రిక్, మొత్తం థ్రెడ్. బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. గోల్డ్ కలర్ బ్లౌజ్తోనే ఉంటుంది.
కలర్ సూపర్ పడుతుంది అది. కలర్ బాగా పడుతుంది.
ఎవరు ఫోను? వదిన వదినా వదినా పోయినా వదినా. పోయినా. 10ంటికి నేను లక్ష్మికి ఫోన్ చేసినప్పుడే వెళ్ళిపోయినా, బస్ స్టాండ్కి వచ్చిన. నేను 10ంటికి, నేను 9ంటికి వెళ్దాం అనుకున్నా కానీ ఇంక వెళ్ళలేదు. సరే. కొరియర్ బ్యాగ్ కట్ చేయలేదు. నేను చెప్పినగా మను వాళ్ళ అమ్మ పంపింది, అద్దం దగ్గర ఉంది. నువ్వు ఒక బ్యాగ్ వెతకమన్నావు చూడు, అప్పుడు అద్దం దగ్గర ఉంది ఆ సంచి, అడ్రస్సు అన్నీ ఉన్నాయి. హాల్లో అద్దం దగ్గర మేము ఉదయం వచ్చేటప్పుడు ఉన్నది. అప్పుడు చూసిన నేను అందులో పైన బుషోటు, ఒక షర్టు, టవల్, ఇంకో చీరను ఏదో ఉంది. మనం కట్ చేయలే కానీ నేను ఉదయం అయితే చూసిన వచ్చింది. కానీ అప్పటికి అది చింపే ఉంది. అది కూడా అప్పుడు నేను చూసేటప్పుడు కూడా చింపే ఉంది అది. తీయలే మనం అందులో లేదు అసలు. మనం అక్కడి నుంచి వచ్చినాయే తీసినాం కానీ అది తీయలే. ఈ రూమ్లో ఉందేమో చూడు. సరే. చెప్తా వదిన, నువ్వు రాఖీకి వచ్చేటప్పుడు నా చైన్ పట్టుకురా రాదు, నేను మర్చిపోయి వచ్చిన పెద్ద గొలుసు. నాకు సంపద కలవలే, నేను ఇవ్వలే.
ఇదిగోండి నెక్స్ట్ శారీ వచ్చేసి బ్యూటిఫుల్ శారీ, పింక్ మీద మొత్తం మనకి బ్రాసో లాగా వచ్చేసింది ప్రింట్ అవుట్. ఇదిగోండి ఇలా మన క్యాటలాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వర్క్ చూడండి, కట్ వర్క్. కట్ వర్క్ అనేది ఎంత ఫ్యాషన్, ఎంత బాగుంటుంది. అండ్ ఇది వాష్ చేసినా ఏమీ కాదు, హార్డ్గా అయితే ఉండదు. ఈ వర్క్ ఎంత వాష్ చేసినా ఏమీ కాదు. చూడండి థ్రెడ్డింగ్, కంప్యూటర్ వర్క్ మనకి చెమ్కీ మీద మొత్తం అవుటర్ లైన్ అయితే ఇచ్చారు. కట్ వర్క్ చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్గా ఉంది. 1600 ఫ్రీ షిప్పింగ్ అండి. మనది ఇంకొక ఛానల్ ఉందండి, ఛానల్ వచ్చేసి జైని సంతోషి కలెక్షన్స్. మనకు అది 4 years above ఉంది ఛానల్. మనం మొత్తం హ్యాండ్ స్టాకే మెయింటైన్ చేస్తాము. ఇది కూడా చూడండి, మొత్తం కట్ వర్క్, లాంగ్ కట్ వర్క్తోనే ఇచ్చారు వర్క్ అయితే. కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫ్లవర్స్ వేసి వేసి బోర్ కొట్టిన వాళ్ళకి, ఇప్పుడు కాలేజ్ పిల్లలకి అయితే చాలా సూపర్గా ఉంటుంది. బ్లౌజ్ అన్నది మనం ఎంత హైలైట్ చేస్తే ఆ శారీకి మనకి అంత హైలైట్ అయితే అయిపోతాము. Light weight sari, falling sari అండి. 1600కి ఫ్రీ షిప్పింగ్ పెట్టాను. అది కేవలం ఇది మనది కొత్త ఛానల్ కాబట్టి ఈ ప్రైస్. మన పాత ఛానల్లో అయితే కాస్ట్ ఎక్కువనే ఉంది. ఓకేనా అండి, 1600 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరో లైవ్లోకి వచ్చి అడిగారు రేటు 1600 ఫ్రీ షిప్పింగ్. మీకు ఇవి ఎక్కడ కూడా దొరకవండి. ఇవి వచ్చేసి మనకి డిజైనర్ పీసెస్, బ్రాండెడ్ శారీస్ అనమాట. ఇది వచ్చేసి రెడ్, రెడ్ బ్లాక్ లేకుండా ఉందండి. మనం బ్లౌజ్ ఏదైనా గోల్డ్ అయినా వేసేసుకోవచ్చు, లేదు అంటే దీంట్లో ఉన్నదైనా వేసేసుకోవచ్చు. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మనది ఓల్డ్ ఛానల్ వచ్చేసి జగని సంతోషి కలెక్షన్ అండి, అది కూడా ఫాలో అయితే అవ్వండి. ఈ రేట్ అయితే చాలా చాలా తక్కువ అయితే ఇస్తున్నా అండి. మన ఒరిజినల్ ఛానల్లో కాస్ట్కి అండ్ మనం ఈ కొత్త ఛానల్లో కాస్ట్కి మీరు కంపారిజన్ కూడా చేసేసుకోవచ్చు. ఇది కూడా పెసర్ గ్రీను, పిల్లలకైతే చాలా స్టైలిష్గా ఉంటుంది. ఫ్లోరల్ అనేది ఏసీ ఏసీ బోర్ కొట్టే వాళ్ళకి ఇలాంటి డిజైన్స్ అయితే వేసేయొచ్చండి. ఇది మొత్తం మనకి జామెట్రీ డిజైన్ లాగా వచ్చేసింది. ఇది కంప్యూటర్ వర్క్. ఈ కంప్యూటర్ వర్క్ లేస్ కూడా కాదు, మనకి శారీకి కంప్యూటర్ వర్క్ వచ్చేసింది. 1600 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు. Next wow, red and yellow అండి. రెడ్ అండ్ ఎల్లో అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ప్రైస్ 1600 ఫ్రీ షిప్పింగ్ అండి. 1600 free shipping. మన డిస్క్రిప్షన్ మీద ఉన్న దానికి లో నెంబర్ ఉంటుంది. 1600 ఫ్రీ షిప్పింగ్ అండి. లైవ్లోకి వచ్చే వాళ్ళకి ఎవరికైనా సరే. Bandhani full of light weight. అసలు బాందిని ఎంత లైట్ వెయిట్ వచ్చిందో చూడండి. ఇదంతా కూడా వర్క్ అండి, కట్ వర్క్ వర్క్ చూడండి, cut work work. Courier facility ఉంది, మీ ఇంటికే కొరియర్ అయితే వస్తుంది. ఎక్కడికైనా డెలివరీ అయితే చేసేస్తామండి. క్లారిటీగా అడ్రస్ అండ్ పేమెంట్ చేసినది స్క్రీన్ షాట్ పెట్టండి ఆ నెంబర్కి. చెన్నై మీకు పోస్ట్ ఆఫీస్ ద్వారానే వస్తుంది, పోస్ట్ ఆఫీస్ ద్వారా కూడా మీ ఇంటికే వస్తుంది. మీరు ఏ అడ్రస్ పెడితే అక్కడికే హోమ్ డెలివరీ అయితే ఉంటుంది. మెటీరియల్ వచ్చేసి ఇది ప్యూర్ రింకిల్ షిఫాన్ క్లాత్ అండి, ఫాలింగ్.
ఈ వర్క్ కూడా మనకి కంప్యూటర్ వర్క్, మనకి లేస్కి వేసి అటాచ్ చేయడం కాదు, డైరెక్ట్గా శారీకే మనకి స్టిచ్ చేసి ఉంటుంది. చాలా లైట్ వెయిట్. దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఎల్లో వచ్చేసింది. ఇవి మనకి ఒక్కొక్క శారీకి ఒక్కొక్కటి సంబంధం లేకుంటే డిజైన్ అయినా వర్క్ అయినా బ్లౌజ్ అయినా కూడా అలా వచ్చేస్తుంది. మీరు చూడొచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం ఒక 12 శారీస్ చూపిస్తాను. దేనికి దానికి సంబంధమే ఉండదండి, కానీ ఫ్యాబ్రిక్ అయితే ఒకటే. 1600 ఫ్రీ షిప్పింగ్ అండి.
వామిటింగ్ చేసుకుంటున్నట్టు. వామిటింగ్ చేసుకుంటారా ఎవరైనా?
పక్కన అపార్ట్మెంట్లో కావాలి అనుకునే వాళ్ళు ప్రైస్ 1600 అండి, ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి మీకు నెంబర్ కూడా దీని మీద రాసి పెడుతున్నాను. ఇది వచ్చేసి నెంబర్ అండి. ఈ నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే రెండు కూడా ఉన్నాయి. చూడండి, నెంబర్ కూడా ఊపడట్లేదండి. గూగుల్ పే, ఫోన్పే దీనికే ఉంది. ఈ నెంబర్కి మీరు పే చేశారనుకోండి, మేము కొరియర్ వేసేస్తాము మీరు బుక్ చేసుకుంటే. ఇదైతే చాలా కలర్ అయితే చాలా డిఫరెంట్గా ఉందండి. చూడండి కలర్,
ఏమన్నా?
చూడండి ఇది కలర్, ఇది బార్డర్. చూడండి వర్క్ ఎంత నీట్గా ఉందో. మీకు చాలా క్లోజప్ నుంచి నేను చూపిస్తున్నాను. క్లాత్ అయితే చాలా లైట్ వెయిట్ అండి. చూడండి ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్. లోపల పేపర్ ఉంది. 1600కి ఫ్రీ షిప్పింగ్ అండి. 1600కి free shipping. Next colour yellow. Wow, ఎల్లోకి రెడ్ అండి. ఎల్లోకి రెడ్ చాలా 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 బాగుంది. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది మన కొత్త ఛానల్ కాబట్టి మనం ఎంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. రెడ్ కలర్ బ్లౌజ్, శారీ వచ్చేసి డిజైన్ ఇలా ఉంది చూడండి. ఇదిగోండి వర్క్ వచ్చేసి కంప్యూటర్ వర్క్ అండి. చాలా లైట్ వెయిట్, ఒరిజినల్ ఇది రింకిల్ షిఫాన్ క్లాత్, చాలా సూపర్గా ఉంటుంది. మనకి ఎలాంటి యూట్యూబ్ ఛానల్స్లలో అయినా ఇవి అవుపడవు, ఎందుకంటే రిపీటింగ్ ఉండవు అనమాట. ఈ శారీస్ సింగిల్ సింగిల్ అనమాట. ఇవి మనకి పీసెస్ అవైలబుల్. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనండి, కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. మన ఓల్డ్ ఛానల్ వచ్చేసి జగిని సంతోషి కలెక్షన్, అందులో కూడా మీరు ఫాలో అవ్వచ్చు.
నెక్స్ట్ వన్ ఇదైతే ఇంకా బాగుందండి. కలర్ అండ్ కాంబినేషన్ అయితే చూడండి ఎంత బాగుందో. అండ్ శారీ మీద కూడా ఇది బూటీస్ వచ్చాయి వర్క్. ఇదిగోండి ఇది శారీ,
తీయనా?
ఇది శారీ అండి.
తీసేయనా?
ఒక్కసారి చూపిద్దాం, ఆగు, చూపించాక తీద్దువు మళ్ళా. ఈ శారీ అండి ఇది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. అసలు చాలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది శారీ. ఇదిగోండి ఇది వర్క్ వచ్చేసి స్ట్రైట్ అండి, కట్ వర్క్ అయితే లేదు. శారీ మొత్తం ఇలాగే ఉంది. అండ్ మనకి వచ్చేసి బూటీ అయితే వచ్చేసింది. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ఉందండి. 1600 ఫ్రీ షిప్పింగ్, 1600 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. 1600 free shipping. మళ్ళీ ఒకసారి అయితే నేను కలర్స్ చూపిస్తున్నానండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇదిగోండి రెడ్ కలర్. ఏవి కూడా బ్లాక్ లేకుండా ఉన్నాయండి. మీ పిల్లల కాలేజ్ ఫంక్షన్స్ ఏమన్నా అయినా కూడా మీరు ఇలాంటి బుక్ చేసేసుకోవచ్చు. మెజర్మెంట్స్ ఇస్తే Stitching కూడా చేసి ఇస్తాము. మెజర్మెంట్స్ ఇస్తే Stitching కూడా చేసి ఇస్తాము. ఇది వచ్చేసి రెడ్ అండ్ ఎల్లో బాందిని ప్రింట్కి ఎల్లో బ్లౌజ్ లాగా వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా ఇంకోండి బెనారస్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. డైరెక్ట్ బ్లౌజ్ అదే కుట్టించేసుకోవచ్చు. ఇంకా ఇంకేమైనా కావాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇవి ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియో తీసేద్దామా, అయిపోతుంది. ఎల్లో అండ్ రెడ్ ఇది కూడా చాలా బాగుంది. శారీ కలర్ అయితే చాలా బాగుంది కాంబినేషన్. దీని బ్లౌజ్ చూస్తున్నాను, మీకు ఒకసారి ఏమన్నా అవుపడితే చూపిస్తా. చాలా మంది అయితే లైవ్లోకి వచ్చారండి. ఇందాక మినిమం ఒక 54 మంది లాస్ట్ ఫైనల్ వరకు అయితే వచ్చారు లైవ్లోకి. చాలా మంచిగా అయితే వచ్చారండి. 1600 రూపాయలకి ఫ్రీ షిప్పింగ్, ఎక్కడికైనా హోమ్ డెలివరీ ఉంటుంది. మీరు పేమెంట్ స్క్రీన్ షాట్ అండ్ మనకి మీకు నచ్చిన కలర్ కూడా స్క్రీన్ షాట్ చేయండి, పిక్ అన్నీ కూడా మీకు కొరియర్ చేసేస్తాను. ఆన్లైన్లో మీరు వీడియో మెజర్మెంట్స్ తీసుకొని Stitching చేసి వేయమన్నా కూడా వేసేస్తాము. Home delivery, free shipping. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
ఇది నెంబరు
కానొస్తలేదు అసలు నెంబరు.
కదా.
ఏదైనా వైట్ దాని మీద.
అసలు రోజు ఎందుకు అవపడదు, అవపడుతుంది కానీ దీనికి ఏమైందో ఇవాళ. 7013201598 అండి నెంబర్ అయితే. నెక్స్ట్ ఇంకొక కలర్ ఇదిగోండి, ఇదొకటి. ఇవన్నీ వర్క్ అండి. వర్క్ ఎంత వాష్ చేసినా అయితే వర్క్ అయితే పోదు. వాషబుల్ శారీ కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. 1600కి ఫ్రీ షిప్పింగ్, హోమ్ డెలివరీ ఉంటుంది. అండ్ మన పాత ఛానల్ వచ్చేసి జైని సంతోషి కలెక్షన్ అండి. అందులో ఉన్న మీరు వెరైటీస్ చూస్తే మాత్రం ఏమంటే షాక్ అయిపోతారు. ఏంటంటే ఓన్లీ శారీస్ కాదు, జ్యువెలరీ, హ్యాండ్ బ్యాగ్స్, మనకి ఎప్పుడే అకేషన్ తగ్గట్టు అప్పటి అయితే మొత్తం అందులో అవుపడతాయి. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి decoration stands, background curtains, flower mats అవన్నీ కూడా అందులో అవైలబుల్ ఉంటాయి. మీకు వీలుంటే డిస్క్రిప్షన్ అయితే పెడతాను, ఓకేనా అండి. నా నెంబర్ని అయితే మీరు యాడ్ చేసేసుకోండి. స్టేటస్ని కూడా ఫాలో అవ్వచ్చు. Bye bye.
Madam.